యాదరా కొంప?
ఇదే సార్.
బా తెరుచు. ఇదేనా కొంప? మొత్తం చూసుకున్నావా లెంత్లో? లిస్ట్లో ఏమైనా ఫోటో? నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఎవరు?
ఈ ఊరే. ఆ ఊరంటే ఆ ఊరంటే నా ఇంటికాడ నేను కూర్చున్నానా? నా ఇంటికాడికి వచ్చి ఆ ఊరు అంటావు, నీది ఆ ఊరు.
కొంప నీదేనా ఇది?
కొంప గింప అనరాదు ఏ ఊరు, కొంప గింప అనరాదు ఏ ఊరు మీది మన సంగతి చెప్పు నాకే.
మేము డిపార్ట్మెంట్ నుండి వచ్చినాం. నీ కొంపని కుదవబెట్టినాడు మా ఆఫీస్లో.
ఎవరు కుది పెట్టేది?
నీ మనవడు, ఆయన మన కూడా పేరు ఏం పేర్రా?
ఏ నా కొడకు అనద్దు, ఎవరు కుది, ఏ నా కొడకు అనద్దు, ఎవరు పట్టుకుని నా మనమిని తోల.
తప్పదు. ఇప్పుడు నేను అనిపించుకోవాలనా? మీ దాని గురించి నేను అనిపించుకోవాలనా?
నువ్వు అనిపించుకోవద్దు. కుది పెట్టినోడు ఎవడు అని దోలకరా ఇటుకి.
అడుగురా.
ఏడైనాడవా? లోన్ పెట్టినాడవా?
పని బెల్
లోన్ పెట్టినాడవా?
ఇంట్లో కుది పెట్టినాడా మీ లోన్కి? యా బ్యాంక్ మీది?
మాది వేచో.
ఏచో పాచో మా వాడు, ఏచో పాచో మా వాడు ఆధార్ కార్డు నా పేరు మీద ఇల్లు పెట్టుకొని వాడు కుది పెడితే నువ్వు కుది పెట్టుకునే నువ్వు తిక్క పిల్లోడివా, నువ్వు తిక్క పిల్లోడివా?
చెప్పురా. రా లిస్ట్ చూడరా.
నువ్వు లీస్ట్ గీస్ట్ చేస్తే నా మనముడు కుది పెట్టాడు. నన్ను కాదని కుది పెడితే వాడిని నిన్ను ఇద్దరిని.
ఏమతో నేను మాట్లాడేదా? నా కొడుకు ఫోన్ చేయి ఫస్ట్.
ఆ నా కొడుకంటే నీ నెత్తి మీద కాకి జుట్టు ఊడగొడతా, నెత్తి మీద కాకి జుట్టు ఊడగొడతా. ఏం నా కొడక గీ కొడక అంటావు, కాకి నెత్తాడా?
కొంచెంసేపు ఆగు అసలు.
మరి ఫోన్ చేయి.
లోన్ ఎత్తలేదవా?
ఫోన్ ఎత్తలే అంటే వాడు పనికి పోయి వచ్చే వరకు పడిండండి, వాడు కూర్చొని పడిండండి.
మాదా మీకు
మాకు ఆఫీస్లో
మా
అవసరం?
దండి పనులు ఉన్నాయి.
సర్లే,
పెద్దోళ్ళు లేని మీకు పెట్టుకునేకి ఎట్లా కుది పెట్టుకుంటారా మీరు?
బీగాలు అయిపోరా ఫస్ట్, బీగాలు అయిపోరా.
ఆ బీగాలు ఎత్తే రెండు కాళ్ళు అడగాడు ఉండాల్సిన కట్లు మా కాళ్ళలేక ఇరుగొడతా, మా కాళ్ళలేక ఇరుగొడతా.
మళ్ళీ నువ్వు ఫస్ట్ నడమ్మా.
ఎందుకు నడుస్తాను?
ఇప్పుడు 30 లక్షలు ఎవరమ్మా సొమ్మనేది?
ఎవనమ్మ గంటిల్లాన్ని నువ్వు ఎట్లా కుది పెట్టుకుంటున్నా? కాకి మూతాడా, కాకి మూతాడా?
ఇప్పుడు నువ్వు వచ్చి ఇప్పుడు పెడితే నేను కుదబెట్టుకోనా? నేను ఉండే దానికే
మరి నువ్వు ఉండే దానికైతే మేము పెద్దోళ్ళు వచ్చితే కుది పెట్టుకోలే. నువ్వు మా ఆస్తి పిల్ల
సంబంధం లేదు. వాడు మేజర్ కాకపోయినా మీ కాళ్ళు పట్టుకుంటా డ్రామాలు దిగినాడు మొన్నటి దాకా.
వాడు కాళ్ళ పట్టుకుంటానంటే మా దగ్గరికి ఇక్కడికి రావాలి అడ్రస్ తీసుకొని.
నాకేం తెలుసు, వాడు పట్టాలు అన్ని తీసుకుని వచ్చినాడు, లోపల పెట్టినాడు.
మరి తెలినప్పుడు నువ్వు పెట్టుకున్నావు.
సరే పా, నువ్వు కొంపకు తాళం అయిపోరా. దేని మాట్లాడతావు?
ఎవరు కొంపకు తాళం వేసాక రామారెడ్డికి, ఎవరు కొంపకు తాళం వేసాక రామారెడ్డికి సార్ అని మర్యాద ఇస్తున్నాను.
దేని మాట్లాడతావు?
జాన్ కా నా కొడుకు, ఆ నా కొడుకు నా కొడుకు అని మాట్లాడుతూ అనుకో.
నువ్వే
అరే ఏడున్నావు రారా, మీ ఇంటికాడికి వచ్చినాము లోన్కి. వస్తున్నాడు సార్.
తొందరరా. అసలు మీకు బుద్ధి లేరా నా కొడకలారా మీరు ఇచ్చేదానికి ఫస్ట్?
వచ్చే చూడు ఊడదాకా నా వట్ట, వచ్చే చూడు ఊడదాకా నా వట్ట.
ఎవరు రే మ్యాన్లో? ఎవరు రే మ్యాన్లో?
కాదరా నువ్వు 30 లక్షలకి 30 లక్షలకి ఇల్లు కొని పెట్టినావు కదరా, ఇంకెన్ని దుడ్లు అందేయాలా నీకు?
కొట్టాకు కొట్టాకు.
ఊడదాకా నా వట్ట ఎన్ని లక్షలు పంపించింది నీకు?
నీ అమ్మ మళ్ళీ లక్షలు ఈడ, మళ్ళీ లక్షలు ఈడ.
ఎలక్షన్లు అయితే ఎలక్షన్లు అంటే ఎప్పుడు ఎలక్షన్లు అంటే ఆస్తులు కుదిపెట్టి ఎలక్షన్లు లేకపోతావా?
నువ్వు కొట్టరా కానీ నా కొడకరే, నువ్వు బయటకు రా.
మళ్ళీ ఏమి
ఎలక్షన్ లేకపోతావా నువ్వు?
సార్ సార్ ఆగు.
మాట్లాడు.
ఏట్లు కూర్చొని మాట్లాడతావు?
ఇంట్లో కూర్చునేంది
వీడిని గుక్కొని పోండి సార్.
లేకుండా తీసుకోదరా నీళ్ళు
ఏంది?
ఏంది ఏం
అమ్మేసిన.
బీగాలు తెంగుదాం.
నమ్మేసినావు? నా మీ తాతది కాదు, మీ ఎవరిది కాదు ఇది. నా మీ తాతది కాదు, మీ ఎవరిది కాదు ఇది. నాది ఇల్లు.
ఫస్ట్ కొంపకు
నువ్వు ఇన్ని కొంపలేకే రా. నేను వీడిని బీక్కొని పోండి.
ఫస్ట్ ఫస్ట్ కొంపకు తాళం వేసుకొని రాపోరా,
లేదు
వీడిని బీక్కొని పోయి వీడిని బీక్కొని పోయి వీడిని వీడిని బీక్కొని పోయి అక్కడ
రాపోరా.
ఊకోవా జానముగులు కొట్టాల్సిన ముందర కూర్చో.
ఏ కొత్తగా మెట్టెక్కనినారా నిన్నే? నిన్ను
లేదు ఇద్దరు
ఫస్ట్ నువ్వు
మెట్టెక్కనిచ్చే ప్రసక్తే లేదు.
సార్ ఏమన్నా దొబ్బి తీసుకోండి.
ఏ అరసాకు అరసా, నువ్వు కొంపకు ఫస్ట్ తాళాలు వేసుకొని రాపో.
ఏంది ఏంది తీసుకొస్తాను? కొంప కాగా కొంప గింప అంటే నేను సారోళ్ళ, కొంప గింప అంటే నేను సారోళ్ళ కానీ లెక్క ఏడు అమ్మినవరా నువ్వు?
లేదురా లేదురా అమ్మినా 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 అన్న ఇలాగా అమ్మినా అమ్మినా ఫస్ట్
ఏడు అమ్మినవరా? ఏడు అమ్మినాడంటే నా కొడుకుడు.
కొట్లాడ కొట్టగాకు. రే
అమ్మినా అంటే
30 లక్షలు మున్నమోపించినాను కదా, 30 లక్షలు మున్నమోపించినాను కదా నీకు.
ఇప్పుడు ఫైనాన్స్ ఎంత కట్టాలి నువ్వు?
80 లక్షలు.
80 లక్షలు అయితే నువ్వు బజార్లో ఏడన్నా దుమ్ము చూసి బూడిద అమ్ముకోకుంటే నీ అమ్ముకలు కూడా అమ్ముకో.
ఆ బోరు కానీ అమ్మినా. బోరు బోరు
యాదన్న అమ్ముకో, నా ఇంటికి అర్ధ వరకు రావద్దు నువ్వు.
లేదు ఇద్దరు లేదు
ఒరే నీకు చెప్తే,
రే
లేదు.
ఒరే నీకు చెప్తే అర్థం కాదా?
రే అవన్నీ కాదు, నువ్వు ఇచ్చేదా?
రే
ఇప్పుడు నువ్వు ఎందుకు కడుతున్నావు? కమ్మలు ఇచ్చావా?
ఓ నువ్వు
నా ఇంటికి రాకూడదు వీడు. నీకేం నొప్పి ఇప్పుడు? నీకేం నొప్పి ఇప్పుడు? నీకేం దురదా?
ఇప్పుడు రేషన్ కార్డు ఎవరి పేరు మీద ఉంది?
నా పేరు మీద ఉండేది. ఒరే
మళ్ళీ నీ రేషన్ కార్డు తెచ్చి దాంట్లో దెంగినాడు ఇప్పుడు ఎట్లా?
నా రేషన్ కార్డు ఇంట్లో పెట్టుకున్నాను, వాడెవడు? నువ్వెవడు అడిగేది?
ఫస్ట్ తాళాలు వేసుకుని రాబో.
అవ్వా అవ్వా ఆగు ఆగు.
తాళాలు తాళాలు కోసం ఏం? నేనైతే ఇల్లు అమ్మ నేను చూడరా.
లేదులే.
నువ్వు లేదులే అనుకుంటా ఆ పొద్దు గుండెకాయ అమ్మేకపోతావు, ఆ పొద్దు గుండెకాయ అమ్మేకపోతావు, ఈ పొద్దు మంచంలు అమ్ముతావు, ఇండ్లు అమ్ముతావు, ఏడ బతుకుతావరా?
ఏ లక్షలు యాడ బతుకుతాను?
తల్లిదండ్రులు లేని పిల్లోడా నేను పెంచినందుకు చెప్పు తీసుకొని కొట్టుకోవాలా? మరే ఇల్లు ఇడిచి పెట్టుకో పోమరే.
సర్లే అవన్నీ కాదు కానీ ఏ చేయి పడితే బాగోదు, నువ్వు ఫస్ట్ తాళాలు తెంకొని రా.
కాదవా సార్ సార్ మాట్లాడుతున్నావా?
ఓయ్ సార్ ఎక్కడ నువ్వు? ఇంటికి బీగి మేచకపోతే నీ నెత్తి మీద కాకి బొచ్చు లేపినట్లు లేపుతా చూడు, కట్టి తిరుగుతుంది
షర్ట్
ఎట్లిచ్చావు ఏంది కొట్టాలా?
నీకే. నువ్వు సారు గీరు నేను ఎవరు యా సారు వాడు?
అది కాదు సార్ చెప్పినాడవా?
ఫస్ట్
యా సారు ఎవరమ్మ సత్తాన్ని గుర్తు పెట్టుకుంటావా మీరు? ఒరే నీ నెత్తి మీద గుర్తులు పీడవుతున్నాయి, గువ్వలు గువ్వలు పిచ్చుగా.
దాంతో ఏవో దాంతో రే నా కొడుకు నువ్వు ఫోన్ నువ్వు ఫస్ట్
నువ్వు సారావరా?
అవా చూడవా?
ఉడతలు పట్టే నా అట్లా అక్కడ పోతారు, ఉడతలు పట్టే నా అట్లా అక్కడ పోతారా? మరి ఒక్కొక్క నెల ఉడతలు పట్టే నా అట్లా వచ్చి బెదిరిస్తారా ఎవరా మీరు?
ఏ నాని
ఏ ఫస్ట్ ఎవడు కుదపెట్టమన్నాడు ఇంట్లో?
సారోళ్ళని చేసి పెట్టించిండు ఆడబడతాను.
నువ్వెవరిని చూసుకుని పెట్టుకున్నావు? వాడిని తోలుకొని పో, వాడిని తోలుకొని పో.
ఏ పారా సారోళ్ళని సార్ మాట్లాడదామని చెప్తాను.
పారా అంటావు, కొట్టామనేసి ఏ ఆవలాగా ఉంది చెప్పే కొద్ది దెంగాల్సింది వచ్చాది, దెంగాల్సింది వచ్చాది.
మాట్లాడదాం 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 కూర్చో.
రే ఏంది మాట్లాడేది?
ముసలోళ్ళు గుండెకాయలు అమ్ముతారు వీడు, వీడిని నమ్మద్దు. ముసలోళ్ళు గుండెకాయలు అమ్ముతారు వీడు, వీడిని నమ్మద్దు. వాడిని నమ్ముకొని ఎట్లా గుర్తు పెట్టుకుంటువారా నువ్వు?
నువ్వు ఇత్తువే అవ్వద్దు ఇత్తువే ఇత్తువే.
ఏం నాటారా తాగినా కొడుకు నాకేమైనా తెలుసా?
నాటు సరే తాగుతాడో, ఊర్లో వాళ్ళు ఉచ్చులు తాగుతాడో, నువ్వెవరు ఉచ్చులు తాగుతుంటివి?
నీ అమ్మ అంటే సొంత.
ఇలా నిన్ను నిన్ను నెత్తి పక్కన తగ్గుతుంది మళ్ళా.
మళ్ళీ ఏంది నువ్వు నువ్వు చేస్తా.
మరి ఏడిది చూడు. ఒరే నిన్ను తల్లిదండ్రులు లేకుండా పెంచినారా?
ఇవన్నీ పంచాయతీలు ఎందుకు రే?
లేకుంటే
ఫస్ట్ అన్న కూడా పెట్టమన్నాడు.
పెట్టినా పక్కన.
తోలుకొని పోయి ఏడన్నా వాని కిడ్నీలు అమ్ముకొని అప్పు తెంపుకోండి.
సర్లే వా, సర్లే.
ఒరే నా ఇంటికాటికి వస్తే
నీ కిడ్నీలు అమ్ముతా, నీ కిడ్నీలు అమ్ముతా, ఎక్కువ పడితే నీ కిడ్నీలు అమ్ముతా.
ఎవరు నా కిడ్నీలు అమ్మేకి నీ చేత అవుతుంది ఎవరే?
అమ్ముతా.
ఎవరిని తల్లిదండ్రులు పుడితేనే పోగొట్టుకుంటూ పోరా సన్నాసి నా కొడక.
సర్లే బాబా, నేను చూసుకుంటాను.
నీది కాదు, నువ్వు ఇంటికి పో, బయట పో. నీ ఇల్లు కాదు, బయట పో.
ఇడిస్తాకి నెత్తి పగలతా తులు, ఇడిస్తాకి నెత్తి పగలతా తులు తులు. మరి మరసనంగా చెప్పు, గుండ్రాలు
నేను గుర్రాయి కొనేస్తా.
లే ఎవడు నన్ను పెట్టినావు ఫస్ట్?
గిండ్రాలు ఎదబడని ఆ రోడ్ల అవతల పోయి మాట్లాడుకోమను.
లక్షలే 30
అవా అవా
ఏ
లక్షలతో 80 లక్షలు వడ్డీ అయింది.
అవా,
అవ్వలేదు ఏడా ఒరే నా ఇంటికాడే కూర్చోవద్దురా నువ్వు సన్నాసిన పట్ట.
కూర్చున్నాం కూర్చున్నాం, ఇక్కడ కూర్చొని మాట్లాడదాం. బాత్రూమ్ కాడ కూర్చుంటాలే,
బాత్రూమ్ కాడ కదా, ఆ లెట్రిన్ కాడ కూర్చోపో, ఆ లెట్రిన్ కాడ కూర్చోపో, పో ఆ లెట్రిన్ కాడ కూర్చొని ఏంటి నీ అప్ప నీ అమ్మ గంట ఆడు, అప్ప నీ అమ్మ గంట ఆడుంటే అన్ని అయిపోగొట్టుకునేవా?
బాత్రూమ్ కాడ కూర్చుంటాలే. అన్నమ్మతా అట్టే అన్నమ్మతా కుడి పెడతా, చేను అమ్ముతా చూడు.
ఏంటి చేనంబేకి నీ తరం కాదు.
అవన్నీ మాకు మాటలేదు.
కూర్చుదా.
మీ సోదేంది?
ఏ తోలుకొని పోరా బాట, ఏ తోలుకొని పోరా బాట.
ఓ ఓ చెప్పిన మాట కట్టేస్తా.
ఏ అల్లంపూర్ కొంచెం పోరా కొందరు కట్టుకొస్తావా రే, కట్టుకొస్తావా రే నువ్వు? ఇది ఇది
ఈ నా కొడుకుతో మాట్లాడేది ఏంది? మాకు డ్రామాలు తెంగేది ఏంది?
సార్ సార్ కూర్చున్నారమ్మా అయిపోయింది.
ఆడబోయి కూర్చొని మాట్లాడుకో.
ఏంది మాట్లాడేది?
సార్.
పైన మించిపోతుంది నా కొడక, వడ్డీ లేక కట్టలేవు.
కాదు సార్, ఎట్లా కానీ చికెన్ వంట తెచ్చుకొని చూసుకుందాం.
నువ్వు రేపు నెల 30 తారీఖు వచ్చి వడ్డీ కట్టు, నిలబడతాలే.
సరే సర్లే సార్. సర్లే.
సరే ఇప్పుడు ఏదో తెచ్చాను, దెంకొని రాబో.
ఇప్పుడేనా సార్?
బయట వేస్తాం.
వచ్చినట్టున్నారు.
లేలే పోయి చంపరా.
ఏటికల్లా పోలా. ఏ
ఏ నా కొడక జాగ్రత్త, బీ కేర్ఫుల్, బీ కేర్ఫుల్.
నా కొడకంటే నీ పిచ్చుగుడు పీకేస్తా, నా కొడకంటే నీ పిచ్చుగుడు పీకేస్తా.
చికెన్ చేయకు
చికెన్ ఎవరు చేయరా చికెన్? నేను సారోళ్ళకే ఏమి ఏం కటకట చేసినా చెయ్యా వద్దు.
సారులు కవా, నువ్వు అటు ఇటు చేస్తున్నావు మళ్ళా.
మనం ఆడ గుట్టల సందన ఆడ చెట్ల సందన వండుకొని తిని ఆడే మీకు ఫోన్ పోండాలి.
నువ్వు అటు ఇటు చేస్తున్నావు కదవా, అమ్ముతాను నీకు అట్లే చేస్తే
ఏమి అప్పుడే మేము తల్లిదండ్రులు నువ్వే నీకు పెళ్లి చేయాలని పిల్లని చూసింటారా బంగారు లెక్క పెళ్లి కూతుర్ని. నీ అల్లంపూర్ గొజ్జనావట్ట నీకు ఎవరు పిల్లని కానీ రాయ్, నీకు ఎవరు పిల్లని కానీ రాయ్.
పెళ్ళొద్దు ఏమొద్దు.
నువ్వు అన్ని కొంపల మీద ఆడోళ్ళ నమ్మి బతికేనావట్టి లోపల నావట్ట అంటారు. నీకు పిల్లల్ని అడిగేపోతే నన్ను ఇదంటారు, నన్ను ఇదంటారు.
ఎలక్షన్లు అన్న అమ్ముతా, చేను కానీ అమ్ముతా.
ఎవరు కాటికిరా కొన్నోన్ని నిన్నే.
ఎలక్షన్లు ఇప్పుడు తిరిగి కాళ్ళు నొక్కవా? కొద్దిసేపు కాళ్ళు నొత్తనా, తిరిగి తిరిగి కాళ్ళు నొత్తనా నొక్కవా?
ఆ పాపం ఎప్పుడు కాళ్ళు నొక్కుతాను అప్పుకి. ఇది వీని కాళ్ళు నొక్కాలంటే పోయి కటితో నొక్కుతాను తట్టుకో అప్పుకి. కాళ్ళు ఏడు నొక్కాలప్ప, ఏడు నొక్కాలప్ప.
మంచిగా అడిగితే ఏందావా నువ్వు?
నా కాళ్ళు నొక్కేదా పోయి మరి నీ కాళ్ళు నొక్కాలా నేను అన్నారే?
కూర్చో కూర్చో ఊకేంటికి కూర్చో. కాదు అమ్మదాంలే ఇంత అబ్బోరు బాగా ఇంత అమ్మదాంలే.
ఏంటి కమ్ముతావురా, బతుకుతావా?
ఎలక్షన్ లో నిన్ను నిలబెడతా, ఎంపీకి నిలబెడతా, నిన్ను
నా నిలబడనప్ప, ఎంపీ వద్దు, రెక్కల కష్టం చేసుకొని బతక.
ఇట్లా అమ్మి పెడతా నువ్వు రెక్కల కష్టం చేస్తే.
ఏడిది నువ్వు అమ్ముకో, నిన్నే అమ్ముకో, నీ కిడ్నీలు కానీ అమ్ముకొని బతుకు అక్కడ పోయి. నీకు పెళ్ళాంలే పిల్లలే అమ్మలే నాయనలే ఎదవ నా బట్ట, నువ్వు అలంపులు గొజ్జ నా బట్ట. నీకు ఏదో పెళ్లి కూతురు చేసింటారే మురగసలు నా బట్ట. నిన్న నీకు పిల్లని అడిగే పోతే నన్ను అంటారు. ఇంకా వద్దరా, నా కాంపౌండ్ దాటద్దు నువ్వు.
ఏడేదంటారులే చూడు, రేపు పోయిద్దాం. ఇంకా ఎకరా పోయినా చింతలే.
ఏంటి నువ్వు ఎకరాల కాటికి ఇంటి కాటికి రావద్దురా.
ఇండ్లకి బియ్యం వేస్తారు రేపు మన అట్లా పీకేసుకో ఇంకా ఫోటోలన్నీ చూపు మనుషులు.
ఒరే నీ నిన్ను మొగోడని ఎవరు అంటారా? ఆ పొద్దు ఎవరు మనిషి అన్నోడు అందరు నిన్నే.
మరి నువ్వు అంటావా?
ఏడన్నా అడవిలో జంతువులు అంటాయి నిన్ను. నీ లోపల నోట్లకు మంది సగంత పోయ్యా నీ బతుకులేకి నువ్వు గబ్బునావట్ట యాటికి వేస్తావు?
చేస్తా అది తీసుకో. బయటికి వేస్తే అట్లా పంచాయతీలు ఉంటాయి మనకి. ఇప్పుడు ఎలక్షన్లు అంటే పంచాయతీల్లో ఉంటారు. ఇప్పుడు పైన పైన కాలు మీద కాలు వేసుకుంటే డబ్బులు ఇస్తారు.
ఎలక్షన్లో యప్ప అబ్బా
ఇట్లా కాలు వేసుకుంటాను ఇట్లా డబ్బులు ఇస్తారు.
అదే నీ కోసం మరి అది హెలికాప్టర్ ఆపేది పోప్ప.
ఇట్లా హెలికాప్టర్ ఆపుతారు మరి ఇట్లా కాలు మీద కాలు వేసుకుంటే.
ఆపుతారు పో. ఆడ పోయి అన్ని చేసి వంగబాడు నిన్ను అప్పుడు పిలుచుకుంటారు వాళ్ళు.
నువ్వు మరి సనంగా మాట్లాడవా?
పోనీ ఒరే నువ్వన్నీ అమ్ముకొని బతికినావంటే నువ్వు నా కాంపౌండ్కే రావద్దని చెప్తున్నాను రా నీకు.
సరిపోద్దుడు. నీ కాంపౌండ్ ఏదైతే నువ్వు కట్టించిండివే,
మరేం నీ అప్పు కట్టించిందా నీ అమ్మ కట్టించిందా?
నీ అప్పు కట్టించిండే మళ్ళా.
మరే నా అప్పు కట్టించిందే, ఇది నా ఆస్తరా.
నువ్వు అన్ని తప్పద్దు, పోదరా బయటకోక బయటకోక.
నువ్వు ఢిల్లీ కాడ పోయి చూసిరా, నువ్వు ఢిల్లీ కాడ పోయి చూసిరా. అయ్యా ఈ ఇంటి అధికారం అంతా నా పైన లేదు, మీ వాళ్ళు ఏంది లేదు. నువ్వు పో, గుడ్డ మీద బట్టలు లేకుండా ఇగ్గి తంత అసలు నేను నాతో తన్నించుకునే వచ్చింటే నేను ఏదో ముద్దు భూ పెడుతుంటే అది కూడా పెట్టని వారు.
నాకేం పని ఉంది. అన్న అమ్ముతా, బియ్యం కానీ అమ్ముతా, బియ్యం బేళ్ళు అన్న అమ్మ.
ఏంటి పోరా ఊరు దాకినావట్ట
ఏందవ్వా నువ్వు రాజకీయ నాయకుని పట్టుకొని ఏం మాట్లాడతావు?
ఏడుదరా? నువ్వు రాజకీయ నాయకుడు ఏడ ఎనగొట్ల కాసుకొని బతికేవాడు మేలు.
మళ్ళీ ఏమి
నీ బతకలేక నా ఉచ్చలు పోయ్యా, నాతో గొప్ప మాట్లాడిపించుకోవద్దు. లోపలినావట్ట
పోయేస్తా పోతా నీ మాట.
ఇంక బా, నీ మకం చూపుకోకుండా వస్తుంది నువ్వు అక్కడ pathikonda ఎక్కడ ఉండద్దారే. ఇక్కడ పోయినా నాట బాగా బాయిలా తండ్రి, అక్కడికి పోనీ మా ఇంటికాటికే రాని నీ నా వట్టనే. ఆయన బాడోడు అలంపూర్కి వచ్చా నా వట్ట, ఎక్కడ చుట్టు బాయి నా వట్ట. ఒరే ఇంక తిరిగి రావద్దారే నా ఇంటికరే. కిడ్నీలు అమ్మేదే, గుండెకాయలు అమ్మేదే, ఈ నా వట్టను నమ్మి ఎట్లా పెట్టుకుంటారో ఇల్లు ఆస్తులు పెట్టుకుంటారంట గబ్బనావట్లు. గబ్బనావట్లు ఈ నా వట్ట మాటలేని ఆస్తులు గురి పెట్టుకుంటారంట. ఈ నా వట్ట మీద కేసు పెట్టి సిఐకి చెప్పి నీ మధ్యలో లేకుండా ఎత్తేస్తాను రాజమండ్రి సెంట్రల్ జైలుకి.
Please subscribe Kds Bhaskar YouTube channel.